హాయ్ అండి, మీ అందరి ఫేవరెట్ అయిన needle shibori two piece dress materials మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. మీ అందరికీ తెలిసిందే కదా, ఇది చాలా lengthy process. First white colour లో టాప్ దుపట్టా నేయించుకొని మళ్ళీ దాన్ని టై అండ్ డై యూనిట్ కి పంపించి ఆ తర్వాత మళ్ళీ నీడిల్ షిబోరి ప్రాసెస్ ఏదైతే ఉందో అదంతా ఫినిష్ చేసి మళ్ళీ మన దగ్గర రావడానికి కొంచెం లేట్ అయ్యింది. నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను, మీ అందరికీ తెలిసిందే. ఫస్ట్ మనకి టాప్ లో ఇట్లాగా టై అండ్ డై స్టైల్లో ఇట్లాగా టూ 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 కలర్స్ లో వస్తుందండి మొత్తం కూడాను. మానిక్యూన్ కి కట్టింది చూసారా, సేమ్ అలానే వస్తుంది. టాప్ ఈ నేను చూపిస్తుంది వచ్చేసరికి మంచి బేబీ పింక్ కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉందండి. ఇదంతా టాప్ వస్తుంది, దానికి బోర్డర్ కూడా 50 బై 50 బోర్డర్ లో వస్తుంది. ఇది దుపట్టా అండి. టాప్ లో మీకు దామన్ పార్ట్ లో ఏ కలర్ అయితే వచ్చిందో లైక్ గ్రీన్ కలర్, దాంతో దుపట్టా వస్తుంది. టాప్ మొత్తం ఓవరాల్ ఏ కలర్ అయితే ఉందో పింక్ కలర్, దాంతో పళ్ళు వచ్చింది చూడండి. ఇది two piece dress material overall గా. టాప్ మెజర్మెంట్స్ వచ్చేసరికి 2.5 మీటర్స్ ఉంటుంది, దుపట్టా వచ్చేసరికి 2.5 మీటర్స్ ఉంటుంది. వీటిలో ఇవన్నీ కూడా కలర్స్ అండి. చూసారా, ఈ నీడిల్ షిబోరి డ్రెస్ మెటీరియల్స్ లో మీ అందరూ ఎందుకు ఇష్టపడతారంటే ఫస్ట్ కలర్స్ అనే చెప్తారు కదా. ఈ కలర్స్ అయితే టై అండ్ డై స్టైల్లో ఉండేసరికి చాలా డిఫరెంట్ గా టర్న్ అవుట్ అవుతాయి. ఈ కలర్ చూడండి, ఎల్లో అండ్ మంచి ఆనియన్ పింక్ షేడ్ లో చూసారా, ఇది powder blue and pink peach colour లో వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి onion pink and grey colour combination లో వచ్చింది. వీటి ప్రైస్ వచ్చేసరికి 3150 రూపీస్ పడతాయండి. All over India free shipping కూడా ఉంది. వీటిలో మీకు ఏదైనా నచ్చినట్టయితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్నట్టు వాట్సాప్ నంబర్స్ కి మీరు ఒక మెసేజ్ చేస్తే మా టీం మీకు క్లియర్ గా పిక్చర్స్ సెండ్ చేస్తారు, మీరు వాటిలోంచి ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you so much.